మీనా బాలుని పూర్తిగా అపార్థం చేసుకుంటుంది. సొంత చెల్లెలి విషయంలో ఎవరైనా తాగుబోతు సంబంధం తీసుకుని వస్తారా? ఈ ముళ్ళకంపగాడు తప్ప. ఇంట్లో వాళ్ళతోనూ ఒకలానే ఉన్నాడు, బయట వాళ్ళతోనూ ఒకలానే ఉన్నాడు అని అయితే తిట్టుకుంటూ బట్టలారేస్తూ ఉంటుంది. ఇంకా బాలు ప్రశాంతంగా నిద్రపోతుంటే బాలు నిద్ర చెడగొట్టాలన్నట్టు బట్టలు ఉన్న నీళ్ళన్నీ విదిలిస్తూ ఉంటుంది. బాలు ఏమో అమ్మో వాన వాన అంటూ లేచేస్తాడు. ఓహో, ఈ పూలగంప పనులా, ఈ పూలగంప చేసిన కుట్ర ఇది అని అయితే అనుకుంటూ ఉంటాడు. కానీ బాలుకి మీనా వెనకాల నుంచి చూసేసరికి ఒక్క రకంగా ఐస్ క్రీమ్ కరిగినట్టు మెల్ట్ అయిపోతాడు మీనా విషయంలో బాలు. ఇదేంటి, ఇప్పటి వరకు మీనాని పూలగంప పూలగంప అనేవాడు. ఇక మీనాని బ్యాక్ నుంచి చూసినప్పటి నుంచి బ్యాక్ పోస్టర్ అని పేరైతే పెట్టుకుంటాడు. ఇంకా మీనాని చూస్తూనే ఉంటాడు అదేకంగా. ఏంటి అలానే చూస్తూ ఉన్నావు అని అయితే అంటూ ఉంటే బాలు బ్యాక్ పోస్టర్ అన్నట్టు చెప్తూ ఉంటే ఏంటి అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. ఇక మీనా బట్టలారేసుకొని వెళ్ళిపోతూ ఉంటే మీనాను అదేకంగా చూస్తూ ఉంటాడు బాలు. ఓయ్ పూలగంప, ఒకసారి నా వైపు చూస్తూ నడవచ్చు కదా అని అయితే అంటూ ఉంటే, పర్లేదు ఈ నీలో కూడా ఉన్నాయి కలలు బానే అని అయితే అంటూ ఉంటుంది. నేను నన్ను మొహం చూడమనో నీ మొహం చూడాలన్నా కాదు, మరి ఇంక దేనికి, ఇంక దేనికో ఒక దానికి ఉందిలే, నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి అని అయితే చెప్పుకుంటూ, అమ్మో నిగ్రహం తప్పేస్తున్నాను నేను, ఏదో ఒక విషయం చేయాలి, కనీసం ధ్యానం అయినా చేసుకొని ఈ నిగ్రహం నుంచి బయటపడాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు బాలు. అయితే మౌనికని జాబ్ చేయడానికి ప్రభావతి ఒప్పుకుంది కదా, ఇక ఇంటర్వ్యూ కన్నట్టు పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది మౌనిక. తనకేమో దారి మధ్యలో ఒకడు తగులుతాడు. ఫుల్ యాస భాష అనమాట. ప్లీజ్ అండి, సారీ అండి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. మౌనిక ఏమో నీ వల్ల నేను పడిపోయాను కింద, ఇప్పుడు ఇంటర్వ్యూకి కూడా లేట్ అవుతుంది, నా డ్రెస్ అంతా పాడైంది అని అయితే చెప్తూ ఉంటే పాపం చాలా అమాయకంగా మాట్లాడుతూ ఉంటాడు. మౌనిక మాత్రం చాలా రఫ్ అండ్ టఫ్గా ఇచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు టైం అయిపోతుంది సార్ అని అంటూ ఉంటే, సార్ నేను డ్రాప్ చేస్తాను అంటే ముక్కు మొహం తెలియని వాడితే నేను బైక్ ఎక్కాలా అని అయితే చెప్తూ, కానీ అయ్యో టైం అయిపోతుంది ఇప్పుడు వెళ్తేనే బాగుండేమో అన్నట్టు మౌనిక ఆలోచనలో పడుతుంది. మొత్తానికి ఈ అబ్బాయి మౌనిక హీరో అనమాట. మరి వీళ్ళిద్దరు పెళ్లి జరుగుతుందో ఏమో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.